పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ తీరు పనిచేస్తూ ఉన్నదంటే, ప్రశ్నిస్తే కేసులు పెడతాం, ప్రశ్నిస్తే జైలుకు పంపుతాం, మీరు ఎవరేం అడగొద్దు ప్రజల పక్షాన అన్నట్టు ఇవాళ రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనితీరు మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ ఉదాహరణకి మన లగచర్లలో ఉన్న రైతాంగం మొత్తం కూడా ఇవాళ మా దగ్గర మా భూములు తీసుకోవద్దు, మా భూములు దయచేసి మాకే ఉంచాలి, మేము కేవలం ఈ వ్యవసాయం చేసుకుంటేనే ఈ భూములల్లో మేము బతుకుతూ ఉన్నాము అని అంటే, లేదు లేదు మీరు ఖచ్చితంగా భూములు ఇవ్వాలి, మీరు ఇవ్వకపోతే మర్యాద దక్కదని ఒక ప్రవర్తన ఇవాళ రేవంత్ రెడ్డి గారిది మీరు చూసిండ్రు. చూస్తే ఊర్లో ఉన్న లగచర్లో ఉన్న రైతులందరూ కూడా తిరగబడి మా రైతులు ఎటు మా భూములు ఎటు పరిస్థితుల్లో మేము ఇవ్వము, మా భూములని మీరు తీసుకోవడానికి వీలు లేదు అని తిరగబడితే ఇవాళ పాపం దాదాపు నెల రోజులైంది, ఇవాళ దాకా రైతులందరూ కూడా ఆ జైల్లోనే ఉన్నారు. లగచర్ల అనేది ఎవరి కాన్స్టిట్యున్సీ? అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం, రేవంత్ రెడ్డి గారి అక్కడ ఎమ్మెల్యే. ఇవాళ పాపం ఆ రైతులందరూ కూడా ఇవాళ ఓట్లేసింది కూడా రేవంత్ రెడ్డి గారికి. మరియు రేవంత్ రెడ్డి గారు మీకు ఓట్లేసిన వాళ్ళకి, మీరు మీకు ఓట్లేసిన వాళ్ళకే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని ఈ రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి అలవాటైపోయింది, అన్నం పెట్టినోనికి సున్నం పెట్టాలనేది మరొక్కసారి నిరూపించుకున్నాడు. ఇలా నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇలా లగచర్ల రైతులు తప్పు చేసింది ఏముంది? వాళ్ళని జైల్లో పెట్టి నెల రోజుల నుంచి బెయిల్ రాకుండా ఎందుకు చేస్తా ఉన్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. దురదృష్టం నిన్న ఒక రైతుకి గుండెపోటు వస్తే ఇలా చైన్లు కట్టి ఇలా దారుణంగా పశువులను తీసుకుపోయినట్టు చైన్లు కట్టి ఒక రైతుని తీసుకుపోవడమే దృశ్యం మీ అందరు కూడా చూసారు. నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది, గుండె బరువెక్కింది ఆ దృశ్యం చూసిన రోజు. ఇలా అసలు ఏమనుకుంటుండో రేవంత్ రెడ్డి గారు నాకు అర్థమైతలేదు. ఆ రైతు పాపం ఎవరినైతే ఆ చైన్ కట్టి తీసుకొని పోతుర్రో ఆ రైతుని, ఆ రైతు కూడా ఓటేసింది రేవంత్ రెడ్డి గారికి. ఇలా రేవంత్ రెడ్డి గారికి ఓటేసిన పాపానికి ఇవాళ వాళ్ళని వాళ్ళని ఎంత దారుణంగా చూస్తున్నారో ఒక్కసారి మీరు అందరు కూడా చూడొచ్చని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా నరేందర్ రెడ్డి గారు మా మాజీ శాసనసభ్యుడు కొడంగల్లో, తను కూడా ఇలా ప్రశ్నిస్తూ ఉంటే అన్యాయంగా తనను కూడా జైల్లో పెట్టి నెల రోజులైతుంది, ఇప్పటికీ తనని జైల్లోనే ఉంచింది కూడా మీ అందరు కూడా గమనించాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇవాళ దళితులకి దళిత బంధు ఎందుకు ఇస్తలేరు? మీ అందరు కూడా ఆ రోజు ఉన్నారు. ఇలా వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఆ దళిత కుటుంబాలందరూ కూడా ఇలా మాకు దళిత బంధు రెండో విడత ఇస్తలేరు, మీరు రోడ్డు మీదకి ఎక్కుతారా ఎక్కరా మాతో పాటు అని నన్ను ఆ రోజు ఆ దళిత కుటుంబాలు అడిగితే ఖచ్చితంగా మీతో ఉంటా అని నేను ఆ రోజు వస్తే ఇలా ఆ రోజు ధర్నా చేసిన తర్వాత అన్యాయంగా మా మీద కేసులు పెట్టిర్రు, మాకంటే ఎక్కువ అన్యాయంగా దళితుల మీద కేసులు పెట్టిర్రు, దళిత మహిళల మీద కేసులు పెట్టిర్రు, నోటికొచ్చినట్టు మాట్లాడిర్రు. ఇలా చాలా మీడియాకి చెప్పలేని మాటలు ఇలా నోటికి వచ్చినట్టు ఇలా దళిత మహిళలని మాట్లాడింది మీ అందరు కూడా చూసిండ్రు, మీ అందరు కూడా విన్నరు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా చాలా త్వరలోనే ఎస్సీ కమిషన్కి వచ్చే వారంలోనే ఎస్సీ కమిషన్ని ఖచ్చితంగా అప్రోచ్ అవుతాం, ఆడ పిటిషన్ ఇస్తాం. ఖచ్చితంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని హుజురాబాద్ కూడా రావాలని కూడా విజ్ఞప్తి చేస్తాం ఈ దళితుల పక్షాన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు, మీరు చేసే పనితీరు మంచి పద్ధతి కాదు. మీరు అతి ఉత్సాహంగా ప్రవర్తిస్తే రేపు వచ్చే అధికారంలో అధికారంలో మళ్ళా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. రేపు వచ్చిన దానికి మళ్ళీ మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. ఇలా చట్టము చట్టం అనేది అందరికీ కూడా వర్తిస్తుంది, అది దాటి పని చేయొద్దు అని చెప్పి కూడా అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇలా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి మీరు రైతు రుణమాఫీ ఎందుకు చేస్తలేరు? ఇలా కేవలం నలభై నుంచి నలభై ఐదు శాతం మాత్రమే అయినాయి రైతు రుణమాఫీ, ఇంకా యాభై ఐదు శాతం వరకు అట్లనే ఉన్నది. ఇలా రైతులకి రుణమాఫీ చేయరంటే నువ్వు రైతులకి రుణమాఫీ చేయమని అడుగుతావా అని నా మీద కేసు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా రైతు భరోసా రైతులకి పెట్టుబడి ఎందుకు ఇస్తలేవని అడిగితే నువ్వు ఎట్లా అడుగుతావు రైతుల పక్షాన అని నా మీద కేసు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా తాతలకి అవ్వలకి మీరు నాలుగు వేల రూపాయల పెన్షన్ చేస్తామన్నారు, ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎందుకు ఇస్తలేరు అని అడిగితే నా మీద కేసు పెడతా ఉన్నారు. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న వికలాంగ సోదరులకి ఎందుకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు, ఎందుకు ఇస్తలేరు అంటే కేసు పెడతా అని అంటా ఉన్నారు. గర్భిణీ స్త్రీలకి న్యూట్రిషన్ కిట్లు ఎందుకు ఇస్తలేరు అంటే కేసులు పెడతా ఉన్నారు. ఇలా అదే గర్భిణీ స్త్రీలు మళ్ళీ డెలివరీకి పోయినప్పుడు కేసీఆర్ కిట్లు ఎందుకు ఇస్తలేరు అని మేము అడుగుతూ ఉంటే కేసులు పెడతా అంటున్నారు, కేసులు పెడతా అని అంటున్నారు. కంటి వెలుగు ఇలా ఎందుకు ఆ తాతల అవ్వలకి ఫ్రీగా సర్జరీలు చేస్తలేరు, తాతలకు అవ్వలకి ఎందుకు ఫ్రీగా అద్దాలు ఇస్తలేరు అని అడిగితే కేసులు పెడతా అంటున్నారు. ఆటో కార్మికులకి మీరు పన్నెండు వేల రూపాయల సాయం చేస్తా అన్నారు, ఆటో కార్మికులకి ఎందుకు చేస్తలేరు అంటే కేసులు పెడతా ఉన్నారు. ఇలా కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలతో పాటు మీరు తులం బంగారం ఇస్తామన్నారు, ఆ తులం బంగారం ఎందుకు ఇస్తలేరు అని అడిగితే కేసులు పెడతా ఉన్నారు. ఇలా ప్రజల పక్షాన నిలబడతా ఉన్నా, ప్రజల పక్షాన గొంతు విప్పి వినిపిస్తున్నందుకు ఇలా నా మీద దాదాపు ముప్పై కేసులు పెట్టిర్రు అన్యాయంగా. ఇలా మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని ఇల్లీగల్ అరెస్టులు చేసినా భయపడే ప్రసక్తే లేదు. ఒకటే అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారు, ఇవాళ నేను మొన్న కూడా నేను మొన్న పోయినా దీనికి ఏసీపీ మొన్న ఏసీపీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని మొన్న నేను ఏసీపీ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని త్రీ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్ మీరు రాండి అని నన్ను ఏసీపీ గారు రమ్మని, ఇలా నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుర్రు, నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుర్రు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇంటెలిజెన్స్ ఐజీ శివధర్ రెడ్డి గారు. ఖచ్చితంగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, ఎంక్వైరీ చేయాలని నేను పిటిషన్ ఇవ్వడానికి పోతే ఏసీపీ గారు నాకు అపాయింట్మెంట్ ఇచ్చి అపాయింట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా ఏసీపీ గారికి నేను ఫోన్ చేసి, నేను మరి వచ్చిన నాకు అపాయింట్మెంట్ ఇచ్చి మీరు ఎక్కడున్నారంటే నేను లేను, బయటికి పోయినా, మీరు అక్కడ ఉన్న సిఐ గారికి మీరు పోయి పిటిషన్ ఇవ్వమని నన్ను అడిగిండు. నేను సిఐ గారికి పిటిషన్ ఇవ్వడానికి పోతుంటే సిఐ గారు లేచి ఉరుకుతా ఉన్నా. నేను ఒక బాధ్యత కలిగ శాసనసభ్యుని, నేను మీకు పిటిషన్ ఇవ్వడానికి వచ్చినా మీరు లేచి ఉరకడం ఏంది, ఇదేం పద్ధతి, ఇది చట్టంలోనే చెప్తా ఉంది. ఒక శాసనసభ్యుడు ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చినా రిసీవ్ చేసుకొని తన గ్రీవియన్స్ విని మళ్ళీ తను సెండ్ ఆఫ్ చేయాలనేది ఇది చట్టం, నా సొంత కవిత్వం కాదు అని నేను చెప్పిన తర్వాత, గట్టిగా అడిగిన తర్వాత తను వచ్చి పిటిషన్ తీసుకొని పోయి పిటిషన్ తీసుకొని కేసు రేవంత్ రెడ్డి గారి మీద, శివధర్ I intelligence IG గారి మీద బుక్ చేయకుండా ఉల్టా నా మీదనే కేసు పెట్టి నా ఇంటి డోర్లు పగలగొట్టి, నా బెడ్రూమ్ డోర్ పగలగొట్టి ఇవాళ నన్ను అరెస్ట్ చేయడానికి నేనేమైనా క్రిమినల్ నా అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఖచ్చితంగా మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని భయపెట్టించినా, ఎంత బెదిరించినా భయపడే ప్రసక్తే లేదు. మీరు కేసులు పెడితే మేము ఏం మాట్లాడుకుంటూ ఉంటామని మీరు అనుకుంటే అది మీ భ్రమ. మీరు ఎంత కేసులు పెట్టినా, మమ్మల్ని జైలుకు పంపినా ఖచ్చితంగా నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం, యావత్ తెలంగాణ ప్రజల కోసం మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలు అమలు చేసే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు అరెస్ట్ చేయడం ఇది ఎవరు వైఫల్యం అండి? నిన్న అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం కూడా, అల్లు అర్జున్ గారిని బెడ్రూమ్ దగ్గరికి పోయి వాళ్ళకి అయిన డోర్లు కూడా పగలగొట్టి అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. ఇలా అల్లు అర్జున్ గారు చేసిన తప్పు ఏముందని నేను అడుగుతా ఉన్నాను. అల్లు అర్జున్ గారు ఎస్ ఆడికి పోతుంది cinema theatre, Sandhya cinema theatre అయిన ఓనరు ఆల్రెడీ వీళ్ళందరూ వస్తుర్రు అని ఆల్రెడీ పోలీస్ వాళ్ళకి పిటిషన్ ఇచ్చిండ్రు. ఆడ భద్రత బాధ్యత కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంది కాదా? ఇలా అల్లు అర్జున్ గారిని కాదు అరెస్ట్ చేసేది, రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. ఎలా చనిపోయిన కుటుంబానికి నా సంతాపం తెలియజేస్తా ఉన్నాను, నా సానుభూతి కూడా తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇవాళ దానికి కారణమైన వారు ఎవరు? ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిదా కాదా అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఆడ సెక్యూరిటీ ఇచ్చి, ఆడ పుష్ప టూ రిలీజ్ అవుతున్నప్పుడు ఆడ సెక్యూరిటీ ఇచ్చి ఆడ వాళ్ళని కాపాడుకునే బాధ్యత, ప్రజలకి భద్రత కల్పించే బాధ్యత పోలీసు వాళ్ళది కాదా, ఈ ప్రభుత్వంది కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి ఆ కేసులో అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు బెయిల్ ఇప్పి ఇచ్చినప్పటికీ కోర్టు బెయిల్ పేపర్స్ అనేది కూడా టైంకి చంచల్గూడ జైలు సూపరింటెండెంట్కి పంపించినా ఇవాళ తనని రిలీజ్ చేయకుండా రాత్రి అంతా కూడా ఇవాళ జైల్లో ఎందుకు పెట్టిందని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కోర్టుని కూడా గౌరవిస్తలేడు రేవంత్ రెడ్డి గారు అనేది ఇలా యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇలా ఏం అవసరం వచ్చింది రాత్రి అంతా పండ పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత? కేవలం రేవంత్ రెడ్డి గారి పేరు తను మాట్లాడేటప్పుడు మర్చిపోయినా మళ్ళా తను దానికి సారీ చెప్పి మళ్ళా మాట్లాడినా కేవలం తన పేరు మర్చిపోయినందుకే కక్ష తీర్చుకొని తనని జైల్లో పెడతా ఉన్నారు. ఇలా కౌశిక్ రెడ్డి గారిని మొన్న అరెస్ట్ చేసే ప్రయత్నం చేసిర్రు నన్ను, నిన్న అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న కథనాలు చూసిన ఏదో రేపు పేపర్లలో రాసిర్రు కేటీఆర్ గారిని రేపు ఎల్లుండి అరెస్ట్ చేస్తామని. నేను చెప్తా ఉన్నాను, మీరు ఎవరైనా మీరు రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని ముట్టుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అగ్ని గుండెం కాబోతా ఉందని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ఎంత పెద్ద ఎత్తున ఉద్యమం చేసిండ్రో దానికంటే పెద్ద ఉద్యమాలు జరుగుతాయని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాను. ఇలా కేటీఆర్ గారు ఏం తప్పు చేసిర్రు? కేటీఆర్ గారు ఫార్ములా ఈకి ఇలా ప్రపంచం మొత్తం కూడా ప్రపంచంలోనే ఫార్ములా ఈ రావాలని పో పోటీ పడతా ఉన్న సందర్భంలో ఇలా కేటీఆర్ గారు దాన్ని హైదరాబాద్కి తీసుకొని వస్తే ఫస్ట్ ఇయర్ ఏమో ఏడు వందల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, రెండో సంవత్సరం పన్నెండు పన్నెండు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. ఇవాళ కేసీ కేటీఆర్ గారి ఆలోచన ఏముండే, ఇలా అసలు ఫార్ములా ఈని తీసుకోవచ్చి ఇలా ప్రపంచవ్యాప్తంగా ఫార్ములా ఈ హైదరాబాద్ ఇంత అద్భుతంగా చేస్తున్నామని చూపించి ఇలా టెస్లా కంపెనీని, టెస్లా అంటే ప్రపంచంలోనే ఎలక్ట్రిక్ కార్స్ని తయారు చేసే వరల్డ్స్ బెస్ట్ కార్స్ అవి, ఆ కంపెనీని యాభై వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ హైదరాబాద్కి తీసుకురావాలి అనేది ఒక గొప్ప ఆలోచనతోని ఫార్ములా ఈని హైదరాబాద్కి తెచ్చిండ్రు. అట్లాంటి ఫార్ములా ఈని తీసుకొస్తే నీకు సిగ్గు లేకుండా ఇవాళ నువ్వు రద్దు చేసినందుకు నీ మీద కేసు పెట్టాలి, నిన్ను జైళ్ళకు నూకాలి తప్పితే కేటీఆర్ గారిని కాదు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలి, హరీష్ రావు గారిని అరెస్ట్ చేయాలి, కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, ఎవ్వరు ప్రశ్నిస్తే వాళ్ళని అరెస్ట్ చేయాలని తీరుగా ఇలా రేవంత్ రెడ్డి గారు వివరిస్తుంది. నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరొక్కసారి చెప్తా ఉన్నాను, రే రేవంత్ రెడ్డి గారు మీరు కేటీఆర్ గారిని టచ్ చేస్తే ఇవాళ తెలంగాణలో అగ్నిగుండం కాబోతా ఉంది. ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇవాళ మంత్రులను కానీ ఊర్లలో తిరగనీయము, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ఎవరు వచ్చినా కూడా అడ్డం తిరుగుతాం. మీరు ఎందుకు కేటీఆర్ గారిని అరెస్ట్ చేసిర్రు అని ఖచ్చితంగా నిలదీస్తాం. ఇలా మొత్తం యావత్ తెలంగాణలో ఉన్న ఉమ్మడి పది జిల్లాలలో ఏ ఊరికి పోయినా కూడా ప్రశ్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఇవన్నీ పక్కకు పెట్టు.